Hi friends, welcome to my channel Sravs creative thoughts. Idli రుబ్బు పులిసిందంటే ఇడ్లీ బాగోదు కదా, అలాంటప్పుడు పునుగుల్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇడ్లీ రుబ్బు తీసుకొని దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. దీనిలోకి మైదా కొంచెం యాడ్ చేసి దాంతోపాటు అల్లం తురుము కూడా వేయాలి. దీనిలోకి బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి ఒకసారి కలపాలి. పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవటానికి వాటర్ యాడ్ చేయాలి. మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ సిమ్ముల్లో పెట్టుకొని పునుగులు వేసుకోవాలి. పునుగులు కొంచెం వేగాక కలుపుకోవాలి. పునుగులు అన్నీ ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక సర్వ్ చేసుకోవాలి. Thanks for watching.